మూడు ముళ్ళు ఏడడుగులు. మన దేశంలో వివాహ బంధానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. చాలా మంది ప్రజలు వివాహాన్ని ఏడు జన్మల సంబంధంగా భావిస్తారు. అయితే ప్రస్తుతం దేశంలో స్త్రీ పురుషుల మైండ్ సెట్ మారుతోందని ఓ అధ్యయనం చెబుతోంది. భారతీయ వివాహ వ్యవస్థ గురించి ఓ షాకింగ్ వాస్తవం వెలుగులోకి వచ్చింది. టైర్ వన్, టైర్ టూ నగరాల నుండి ఇరవై ఐదు నుండి యాభై ఏళ్ల వయసు గల పదిహేను వందల మూడు మంది వివాహిత భారతీయులు సర్వేలో పాల్గొన్నారు. భారత్లో వివాహం చాలా పవిత్రమైందిగా పరిగణిస్తారు. ఒకరిని వివాహం చేసుకున్న తర్వాత మరొకరితో ఉండటం చట్ట ప్రకారం నేరం. భారతీయ వివాహ వ్యవస్థ అదే చెబుతోంది. ఇటీవల కాలంలో వివాహేతర సంబంధాలపై జరిపిన అధ్యయనంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దేశంలోని వివాహిత పౌరులు ఇప్పుడు డేటింగ్ వైపు ఎక్కువగా ఆకర్షితులవుతున్నారని ఈ సర్వేలో తేలింది. గ్లిడెన్ యొక్క అధ్యయనంలో పాల్గొన్న వారిలో అరవై శాతం కంటే ఎక్కువ మంది స్వింగ్ వంటి సాంప్రదాయేతర డేటింగ్ పద్ధతులను ఉపయోగిస్తున్నారని తెలుస్తోంది. వివాహం అనంతరం భాగస్వామిని మోసం చేయటానికి ఉపయోగించే అనేక పద్ధతులను ప్రస్తుతం మన దేశంలో కొందరు అవలంబిస్తున్నారట. మరొక వ్యక్తితో శారీరక సంబంధాలను కలిగి ఉండటానికే ఇలా చేస్తున్నారు. వివాహితుడు మరొక వ్యక్తితో మానసికంగా అనుబంధం కలిగి ఉంటే అది మోసమే అని చెప్పాలి. నలభై ఆరు శాతం మంది పురుషులు అలాంటి సంబంధాలను ఇష్టపడుతున్నారని అధ్యయనంలో తేలింది. వీరిలో ఎక్కువ మంది కోల్కతాకి చెందిన పురుషులు ఉన్నారట. ఇక ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో రిలేషన్షిప్ చీటింగ్లో ఒక భాగం అయిపోయింది. ఈ అధ్యయనం ప్రకారం ముప్పై ఆరు శాతం మంది మహిళలు, ముప్పై ఐదు శాతం మంది పురుషులు వర్చువల్ ఫ్లర్టింగ్లను ఇష్టపడుతున్నారట. కొచ్చిలో అధిక శాతం మంది డిజిటల్ రొమాన్స్ చేస్తున్నారట. అంతేకాదు, ఈ అధ్యయనం ప్రకారం దేశంలో ముప్పై మూడు శాతం మంది పురుషులు, ముప్పై ఐదు శాతం మంది మహిళలు ఇతరులతో కలిసి ఉండాలనే ఫాంటసీలో జీవిస్తున్నారట. వారు ఇతరులతో శారీరక బంధం ఏర్పరచుకోవటానికి ఆసక్తి కనబరుస్తున్నారని సర్వేలో తేలింది. పాశ్చాత్య సంస్కృతి మహిళలు పురుషులపై బాగా ప్రభావం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాక ఇలాంటి కల్చర్ వైపు అట్రాక్ట్ అవుతున్నట్టు సర్వేల నివేదికలు చెబుతున్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహ బంధాన్ని కాదనుకుని వివాహేతర సంబంధాల వైపు పరుగులు పెడుతున్నారు. ఇవి జీవితాలను చిన్నాభిన్నం చేయడమే కాదు, సర్వనాశనం చేస్తాయి. ఇప్పటికైనా మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి అన్నది ఆలోచించి వాటిని కాపాడే ప్రయత్నం చేయాలని పరిశీలకులు సూచిస్తున్నారు.